మదనపల్లిలో వాసుదేవి ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీ కృష్ణ చైతన్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ మేనేజ్మెంట్ విద్యా సంస్థ నడుస్తోంది. వాసుదేవి ఎడ్యుకేషన్ సొసైటీ కొత్త మేనేజ్మెంట్ సభ్యులు నియమితులు అయ్యారు. సొసైటీ కొత్తగా నియమితులైన సభ్యులకు పాత సభ్యులకు విభేదాలు వచ్చాయి. మేనేజ్మెంట్ ఆధిపత్యం పోరు ఇప్పటి మేనేజ్మెంట్ సభ్యులను ఇబ్బందికి గురి చేయాలనే ఉద్దేశంతో పాత మేనేజ్మెంట్ సభ్యులు కాలేజీలో ఉన్న విద్యార్థుల సర్టిఫికెట్లు దొంగిలించడం జరిగింది. కాలేజీ వైస్ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులంతా సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి సబ్ కలెక్టర్ మేము సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ కి వినతి పత్రం అందజేశారు. సబ్ కలెక్టర్ నాగేశ్వరరావు స్పందించి దీనిపై చర్య తీసుకొని మీ సర్టిఫికెట్లు మీకు తిరిగి వచ్చేలా తర్వాత చూపుతామని తెలియజేశారు.
ఒక్కసారి ఎప్పుడైనా మీ వీలు చూసుకొని పిలిస్తే నేను విత్ రికార్డ్స్ మేనేజ్మెంట్ ఎవరన్న దానికి ప్రూఫ్ ఏంటి, ఎవరు వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. ఇరవై ఏళ్ళుగా ఈడ ఉంటాడు ఆ గో గ్లోబల్ కాలేజ్ గోపాల్ రెడ్డి, ఈడ కొట్టేసిన డబ్బులతో పెట్టాడు, రైటా? దీనికి ప్రూఫ్ అడుగుతాను నేను. నీ అనంతపూర్లో ఒకసారి మర్డర్ ప్లాన్ చేశాడు. ఇవన్నీ చేసిందే కాకుండా ఇప్పుడు సర్టిఫికేట్లు ఎత్తుకొని పోయినాడు. పోలీస్ కంప్లైంట్లు ఇచ్చాము, ఎఫ్ఐఆర్ అయిపోయింది, పోలీస్ వాళ్ళు మాకు నోటీస్ పంపించారు, లిస్ట్ ఆఫ్ సర్టిఫికేట్లు మేము సబ్మిట్ చేశాము. ఎంక్వైరీ జరుగుతుండగా పోలీస్ యాక్షన్ తప్పు అంటూ క్యాష్కి వెళ్ళాడు హైకోర్టుకు, అక్కడ ఫెయిల్ అయినాడు. ఇప్పుడు ఇంకా తప్పని పరిస్థితులు దిక్కు తెలియకుండా మమ్మల్ని ఏదో విధంగా ఎలిమినేట్ చేయాలని నిన్న ముప్పై మంది రౌడీలు వేసుకుని అదృష్టం కొద్ది మేము బయట ఉన్నాము. వచ్చిన తర్వాత చూస్తే పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. అప్పటికే సర్టిఫికేట్లు రెండోసారి ఎత్తుకొని వెళ్ళిపోయినారు. సో ఆల్రెడీ ఇచ్చిపోయిన సర్టిఫికేట్ కాకుండా మేము ఇన్స్పెక్షన్ రెడీ చేసుకున్నటువంటి ఫైల్స్ అన్నీ కూడా నిన్న దొంగతనం జరిగింది. నిన్ననే ఎఫ్ఐఆర్ సిఐ గారికి ఇచ్చాము, మిగతాటి కూడా ఈరోజు డిఎస్పీ గారికి మిగతా వారికి ఇస్తాము. సో దయచేసి మీరు పత్రికా విలేకరులందరూ ఏదైనా ఒక వీలు చూసుకొని ఒక విలేకరుల సభలాగా ఏర్పాటు చేసినట్టయితే మా కాలేజీ డీటెయిల్ పూర్తిగా అప్పుడు వివరిస్తాను విత్ రికార్డెడ్ ఎవిడెన్స్, రైటా? నేనేదో చెప్పాను, వాళ్ళు సబ్ కలెక్టర్ దగ్గర గారు వస్తే కలెక్టర్ గారు చాలా పాజిటివ్గా స్పందించారు.
సార్ ఇది చెప్పండి సార్, సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు, దాని గురించి.
ఎందుకంటే ఈ కాలేజీ గొడవల విషయం ఆల్రెడీ సార్ దృష్టిలో ఉంది. సార్ గారు అసలు ఆర్బిట్రేషన్ ఎందుకు వెళ్ళకూడదని కూడా సజెషన్ ఇచ్చాడు, మినిట్స్ కూడా చేశారు దాన్ని. ఆ దాన్ని కూడా ఒప్పుకోవడం. ఆర్బిట్రేషన్ అంటే కేసులు తొందరగా జరిగేవి. ముప్పై ఐదు లక్షల రూపాయలు కానీ ఒక జడ్జికి ఇచ్చినట్టయితే, అంటే గవర్నమెంట్ తరఫున లీగల్, అది ఇల్లీగల్ కాదు, సెటిల్మెంట్ కాదు అది. వాళ్ళే డే టు డే కోర్టు వేసి ఆరు నెలల్లో తీర్పు చెప్తారు. దానికి ఒప్పుకొని మళ్ళా వెళ్ళిపోయినాడు ఎనికి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ గ్రూపు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఫేక్ డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. అందుకనే ఆ ఆర్బిట్రేషన్ సబ్ కలెక్టర్ గారు సజెషన్ ఎఫ్ఐఆర్ కట్టినా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ జరుగుతున్నా ఇప్పుడు దాకా రాలేదు. నిన్న మళ్ళా జరిగేసరికి స్టూడెంట్స్లో అలా అలజడి మొదలైపోయింది. ఈ అసలు మేనేజ్మెంట్ వీళ్ళు ఏమి చేతకాకుండా కూర్చున్నారే, మా సర్టిఫికేట్లు పోతే సార్. ఒక పేరెంట్ మొన్న వచ్చి ఏమని చెప్పాడంటే, నేను ఆత్మహత్య చేసుకుంటాను, నా సర్టిఫికేట్లు ఇవ్వలేదని.
రేపు ఏదన్నా జరగడానికి జరిగినట్లయితే ఇబ్బంది అవుతుందని ఈరోజు స్టూడెంట్స్కి మా మేనేజ్మెంట్ ఉన్నటువంటి అధికారాలను వివరించాను. సర్టిఫికేట్ల విషయం ఇదే అంటే అందరం కలిసి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి విషయం తెలుసు కాబట్టి కలెక్టర్ గారికి విన్నవించుకుందామని వచ్చాము. సబ్ కలెక్టర్ గారు దాన్ని విని ఇప్పుడు సర్టిఫికేట్లు వాళ్ళే వాళ్ళ ఇళ్లలో ఉన్నాయని ఒప్పుకున్న రికార్డులు మా దగ్గర ఉన్నాయి. ఆ విషయం సార్కి చెప్తే డిఎస్పీ గారికి ఫోన్ చేసి హౌస్ సెర్చ్ చేయించేయన మేము స్టూడెంట్స్కి న్యాయం చేస్తామని చెప్పాం. Thank you very much.